అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. మొత్తానికి హైడ్రా రంగనాథ్ ఫాతిమా కాలేజ్ని కూల్చివేయడానికి పూర్తి స్థాయిలో రంగం సిద్ధం చేసిందనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటున్నా ఈ మాట అంటే, హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ గారు గతంలో ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చిండు. ఇప్పుడు అకాడమిక్ ఇయరు 10th exams ఉంటాయి, తర్వాత ఇంటర్ ఎగ్జామ్స్ ఉంటాయి, మెడికల్ వాళ్ళకు కూడా ఎగ్జామ్స్ ఉంటాయి. ఇప్పుడు ఫాతిమా కాలేజ్ జోలుకు పోతే, లేకపోతే ఫాతిమా కాలేజ్ లాంటి అనేకమైనటువంటి కాలేజీలు, స్కూళ్ళు ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో ఉన్నాయి. వాటి జోలికి పోతే ఖచ్చితంగా పిల్లలు ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ అకాడమిక్ ఇయర్లో వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు, మళ్ళీ వాళ్ళ భవిష్యత్తుకే ఇబ్బంది కావచ్చు, ఎందుకంటే ఎగ్జామ్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి. సో ఎక్కడ కూడా పిల్లలకు ఇబ్బంది కావద్దు అనేటటువంటి ఆలోచనతోటి ఆ కాలేజీ జోలికి మేము పోవట్లేదు. కానీ సమ్మర్ హాలిడేస్లో మాత్రం వాళ్ళకి హాలిడేస్ ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నటువంటి ప్రతి కాలేజ్ని మేము డిమాలియేషన్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి ఏవి రంగనాథ్ గారు గతంలో ఆయన మాట్లాడినటువంటి మాటలు ఒకసారి ఆ వీడియో కూడా నేను మీకు వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఏవి రంగనాథ్ గారు మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి.
ఏ కమర్షియల్ గా వాడుతున్న వాడు అక్కడ ఎక్స్ప్లాయిట్ చేస్తున్న వాడిని చేస్తున్నాము.
ఇగో
రేపు ఇది ఏది మీరు ఓవైసీ గారిది అంటున్నారు, లేకపోతే మల్లారెడ్డి గారి కాలేజ్ ఉండొచ్చు, లేకపోతే ఇంకా మనకి ఏది పల్లరాజు రెడ్డి గారి కాలేజ్ ఉండొచ్చు. ఇట్లా రకరకాల చాలా కాలేజెస్ వచ్చాయి మాకు, చాలా కాలేజెస్ మీద కంప్లైంట్లు వచ్చాయి FTL లో ఉన్నాయని చెప్పేసి. బట్ పిల్లల భవిష్యత్తుని మనం దృష్టిలో పెట్టుకొని అకాడమిక్ ఇయర్ అనేది ఇప్పుడు నడుస్తున్నది. ఇప్పుడు కనుక తీస్తే వేలాది పిల్లలు ఇది మొత్తం రోడ్ల మీదకి వస్తారు. ఒక మెడికల్ కాలేజ్ స్టూడెంట్, ఒక ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్, ఒక 10th exam రాసేవాడు, ఇంటర్మీడియట్ చదివేవాళ్ళు, చాలా మంది చాలా కాలేజ్ మీద వచ్చాయి ఇట్లా కంప్లైంట్స్. రేపు తప్పకుండా అకాడమిక్ ఇయర్ అయిన తర్వాత వీళ్ళ ఎక్కడైతే కనుక ఇటువంటి ఉన్నాయో కంప్లైంట్స్ వాటిని తప్పకుండా హ్యాండిల్ చేసేటటువంటిది.
రంగనాథ్ గారు ఇప్పుడు తమ్ముడు ఒక నిమిషం ఆగు.
ఇప్పుడు కాదు సార్, ఒకటి ఓవైసీ అసలు మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నారు హైడ్రాని ప్రభుత్వాన్ని, మీ బిల్డింగ్స్ కూల్చండి అంటున్నారు.
We don't want to react ఇవన్నిటికీ.
ఓకే రంగనాథ్ గారు, మీరు మొన్నటి వరకు మీకు ప్రశంసలు వచ్చినాయి అన్నారు, నిజంగా అందరు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ ఈ మధ్యలో రావడానికి ప్రధాన కారణం ఏంటంటే పెద్దవాళ్ళై జన్వాడ కానీ, ఇంకొక ఎంపీ కానీ, ఇంకో మాజీ ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ అన్నీ ఉన్నాయనేది అందరు చెప్తున్నారు. వాటిని వదిలేసి చిన్న వాళ్ళని పట్టుకోవడంతోనే హైడ్రా మీద అందరు కోపంగా ఉన్నారు.
లేలే మీరు చెప్తున్నారు కదా, మీరు ఏదైతే ఉన్నదో తప్పకుండా పెద్దవాళ్ళే ప్రథమ టార్గెట్గా జరుగుతున్నది, దాంట్లో ఇది లేదు. చిన్నవాళ్ళు అయినా కానీ కూడా మీరు చిన్నవాళ్ళు అనుకోవద్దు. మీరు ఇప్పుడు ఈ విల్లాస్ డిమాలిష్ చేసినప్పుడు కనపడేది ముందు చిన్నవాళ్ళు కానీ వెనకాల ఉండేది పెద్దవాడే అనమాట. అది కూడా గుర్తుపెట్టుకో. సో చేసేది వాళ్ళు.
రైట్, మొత్తానికి రంగనాథ్ గారు ఇలాంటి స్టేట్మెంట్స్ చేసిండు. ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, Owaisi college, Mallareddy college, Palla Rajeshwara Reddy యూనివర్సిటీకి సంబంధించిన కాలేజు అనేక కంప్లైంట్స్ మాకు వచ్చినాయి. అకాడమిక్ ఇయర్ దృష్టిలో పెట్టుకొని పిల్లల భవిష్యత్ ఇబ్బంది అవుతుంది, పిల్లల భావితరాలు ఇబ్బంది అవుతుంది, పిల్లల చదువులు పాడవుతుంది, వాళ్ళు రోడ్డు మీదకి వస్తారు. ఇప్పటికిప్పుడు ఆ కాలేజెస్ కూల్ చేస్తే మళ్ళీ బిల్డింగ్ చేంజ్ చేయాలి, పిల్లలు అక్కడ నుండి అక్కడికి షిఫ్ట్ కావాలి, అంత ఆగమాగం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మేము వాటి జోలికి పోలేదు. అకాడమిక్ ఇయర్ అయిపోగానే ఖచ్చితంగా వాటిని ఖచ్చితంగా డిమాలియేషన్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తామంటూ మాట్లాడిండు. అంటే వాటిపైన చర్యలు తీసుకుంటాం అనేటటువంటి అంశాన్ని చెప్పిండు. ఇప్పుడు నేను హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ గారికి స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతా ఉన్నా. నిజంగానే రంగనాథ్ గారు మీరు ఇచ్చినటువంటి మాట, మీరు చెప్పినటువంటి మాట పైన మీకు నమ్మకం ఉంటే మీరు చెప్పినటువంటి ఏదైతే ముచ్చట ఉందో ఆ ముచ్చట పైన మీది మీకు నమ్మకం ఉంటే ఈ ఓఐసీకి సంబంధించినటువంటి అసదుద్దీన్ ఓవైసీ కానివ్వండి, అక్బరుద్దీన్ ఓవైసీకి సంబంధించినటువంటి ఫాతిమా కాలేజ్ని కూల్చడానికి మీకు ధైర్యం ఉందా? మీరు ఆ కాలేజ్ని కూల్చేటటువంటి కార్యక్రమం చేయబోతున్నారా? తర్వాత మల్లారెడ్డికి సంబంధించినటువంటి కాలేజు, తర్వాత పల్లరాజేశ్వర రెడ్డికి సంబంధించినటువంటి కాలేజ్, ఆ యూనివర్సిటీ మొత్తం కూడా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉంది. నేనే స్వయంగా పోయి అక్కడ వీడియో చూపించేటటువంటి కార్యక్రమం చేసిన, అక్కడ ప్రత్యేకమైనటువంటి ఒక కథనాన్ని చేసేటటువంటి ప్రయత్నం చేసిన. ఇక్కడ కూడా ఈ ఫాతిమా కాలేజ్ దగ్గర కూడా మా ప్రతినిధి గతంలో పోయి వీడియో చేసేటటువంటి కార్యక్రమం చేసిండు, తెలంగాణ సమాజానికి చూపించేటటువంటి కార్యక్రమం కూడా చేసినాం. ఏకంగా సకలం చెరువులోనే ఈ ఫాతిమా కాలేజ్ని పూర్తి స్థాయిలో ఇక్కడ నిర్మించేటటువంటి కార్యక్రమం చేసిరు. ఇదంతా కూడా సకలం చెరువు, పూర్తి స్థాయి బ్లాక్ కలర్ ఉన్నదంతా కూడా చెరువు. ఇది ఒక మ్యాప్ని కూడా మీ ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిన. ఈ చెరువు మధ్యలో ఫాతిమా ఉమెన్స్ కాలేజ్ మీకు చాలా క్లియర్ గా కనబడుతుంది. ఇదంతా కూడా కాలేజీ, ఇది బిల్డింగ్, ఫాతిమా కాలేజ్ కి సంబంధించినటువంటి పెద్ద బిల్డింగ్ ఇది. ఈ బిల్డింగ్ పక్కనే చిన్న చిన్న హోటల్స్ కూడా ఉంటాయి. అదే సేమ్ ఆ కాలేజ్ పక్కనే అదే చెరువులో నిర్మాణించేటటువంటి కార్యక్రమం కూడా చేస్తారు. తర్వాత ఇక్కడ అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ ఓవైసీకి సంబంధించినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యుల వ్యాపారాలు కూడా ఆ కాలేజ్ పక్కనే చిన్న చిన్న హోటల్స్ ఏదో ఉంటాయట. అవన్నీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులేది అనేది ప్రధానంగా వినబడినటువంటి చర్చ. ఇవన్నీ అంశాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఈ ఏదైతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నటువంటి కాలేజీల పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టినారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. కానీ తెలంగాణ సమాజానికి ఎందుకో నమ్మకం లేదు. గతంలో కూడా గిట్నే చెప్పారు, ఇప్పుడు చిన్న చిన్న వాళ్ళనే మొత్తం కూల్చేసే ప్రయత్నం చేసిరు. బడా బడా కాంట్రాక్టర్ వాసవి కన్స్ట్రక్షన్ అని చెప్పి, ఆ my home రామేశ్వరరావుకు సంబంధించినటువంటి పెద్ద పెద్ద బిల్డింగ్లు అని చెప్పి అవోటి కూడా చాలా కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. కానీ వాటి జోలికి ఎక్కడ కూడా పోలేదు. కానీ కేవలం ఇక్కడ మనం చూసుకుంటే ఈ ఏదైతే చిన్న చిన్న వాళ్ళు గుడిసెలు వేసుకొని స్లమ్ ఏరియాలో ఉండేటటువంటి వాళ్ళు తెలిసి తెలియక ఇల్లులు కొనుక్కున్నటువంటి వాళ్ళ జోలికి పోయి పూర్తి స్థాయిలో కూలగొట్టేటటువంటి కార్యక్రమం చేస్తారు. అంటే బడా బడా వ్యక్తుల జోలికి ఎక్కడ కూడా పోలే, వాళ్ళకి టైం ఇచ్చే ప్రయత్నం చేశారు. కానీ ఇక్కడ మాత్రం ఈ ఫాతిమా కాలేజ్కి సంబంధించిన ఇష్యూ ఇప్పుడు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఒక చర్చకు దారితీస్తూ ఉంది. గతంలో ఏవి రంగనాథ్ గారు చెప్పినటువంటి మాటలు ఆయనకు గుర్తున్నాయా లేదా, ఇప్పుడు ఫాతిమా కాలేజ్ని కూల్చేసేటటువంటి కార్యక్రమం చేయబోతుందా లేదా అనేది మాత్రం ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఫాతిమా కాలేజ్కి సంబంధించినటువంటి ఇష్యూ పైన కొంత సీరియస్ ఉందనే చర్చ నడుస్తూ ఉంది. ఈ అంశం పైన మాట్లాడడానికి నాతో పాటు senior journalist, political editor Kata Karthik గారు వీడియోలో జాయిన్ అయ్యిండు. కార్తిక్ గారు నమస్తే. మొత్తానికి ఫాతిమా కాలేజ్ని కూల్చడానికి సిద్ధంగా ఉంది రాష్ట్ర ప్రభుత్వం అనేది ఒక చర్చ నడుస్తూ ఉంది. రంగనాథ్ గారు మాట్లాడినటువంటి మాటలు కూడా మీరు కూడా విన్నారు. యావత్ తెలంగాణ సమాజానికి వినిపించేటటువంటి ప్రయత్నం చేసిన అకాడమిక్ ఇయర్ పిల్లలకు ఇబ్బంది కావద్దు, అకాడమిక్ ఇయర్ అయిపోయిన తర్వాత వాటి జోలికి వెళ్తాం, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామనే మాట మాట్లాడింది. సో మీ ముందు మ్యాప్ ఉంది, మీ ముందు కాలేజీ కూడా ఉంది. పూర్తి స్థాయిలో ఈ మ్యాపే నిదర్శనం, ఎంటైర్ చెరువులోనే ఆ కాలేజీ కట్టిండని చెప్పడానికి. సో అది clear cut FTL buffer zone రెండు. సో ఎట్లా చూస్తారు ఈ కాలేజ్ని డిమాలియేషన్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చా?
సో ఎఫ్టిఎల్ బఫర్ జోన్ కాదు, సకలం చెరువుని సకలం ఆక్రమించి కట్టినటువంటి కాలేజీలు.
ఓకే.
స్కూల్ నుంచి కాలేజీ వరకు యూనివర్సిటీ, ఒక రకంగా చెప్పాలంటే ఓవైసీ యూనివర్సిటీ ఇక్కడ ఉంది. ఇక్కడ జిరాక్స్ షాప్ నుంచి పక్కన ఉండే హోటల్ వరకు మొత్తం వాళ్ళవే, మొత్తం వాళ్ళవే.
ఓకే.
ఇది మొత్తం కూడా కబ్జా చేయబడిందే. ఏది కూడా ఇప్పుడు గతంలో ఏదో ఎఫ్టిఎల్ పరిధో బఫర్ జోనో ఆక్రమిస్తే కూల్చివేతలు జరిగిన కూల్చివేతలు వేరు. ఇది అలా కాదు, డైరెక్ట్ చెరువులో కట్టింది.
ఓకే.
డైరెక్ట్ ఇక మరి ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లేదు, డైరెక్ట్ చెరువులో కట్టినటువంటి కాలేజీ ఫాతిమా కాలేజు. తర్వాత చెరువులో కట్టినప్పుడు ఇక ఎఫ్టిఎల్ వదులుతారా, బఫర్ జోన్ వదులుతారా? మొత్తం కబ్జా, మొత్తం కబ్జా. ఇప్పుడు హోటల్స్ కానీ పక్కనే ఉన్నటువంటి ఇతర కాలేజీకి సంబంధించిన జిరాక్స్ సెంటర్ కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే గతంలో ఎప్పుడు కూలుస్తున్నారు ఏవి రంగనాథ్ గారు అంటే, ఇది నువ్వు వినిపించావు కదా, ఇది స్కూల్ డేసు, కాలేజీ డేసు. ఈ కాలేజీ డేస్కి స్కూల్ డేస్కి సమ్మర్ హాలిడేస్ అనేది ఒకటి ఉంటుంది. ఆ సమ్మర్ హాలిడేస్లో మేము డిజాల్వ్ చేస్తాం, మేము కూల్చి చేస్తాం అని చెప్పారు. ఏది ఇప్పుడు నడుస్తుంది సమ్మరేగా, ఇది మే నెల కదా, ఇంకో నెల పోతే మళ్ళీ జూన్లో మళ్ళీ స్టార్ట్ అవుతుంది కదా, మళ్ళీ స్టార్ట్ అయ్యే రోజు వస్తూనే ఉంది కదా, ఎక్కడ కూల్చింది?
మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
ఇది నేను మళ్ళీ మొదటి నుంచి చెప్తున్నా, హైడ్రా అనేది కమిషన్ల కోసం ప్రభుత్వం పెట్టుకున్న తప్ప నిజంగా చెరువుల పరిరక్షణ కోసం పెట్టుకున్నది కాదు. ఒకరిద్దరే కూల్చేశారు, కూల్చేసిన తర్వాత పెద్దవాళ్ళంతా పోయారు, పెద్దవాళ్ళతో ప్రభుత్వానికి రాజీ కుదిరింది అనగా అనుమానం నాకు వస్తూ ఉంది. సరే, ఒక విషయం క్లారిటీ చెప్దాం అబ్బా. ఓవైసీకి సంబంధించినటువంటి కాలేజీ కూల్చడానికో, పల్లారాజీ రెడ్డికి సంబంధించిన కాలేజీ కూల్చడానికో, లేదు మల్లారెడ్డి గారికి సంబంధించిన కాలేజీ కూల్చడానికో నీకు హాలిడేస్ కావాలనిపించింది, ఓకే. ఎందుకంటే కాలేజీ జరుగుతున్న రోజుల్లో కనుక కూల్చివేస్తే పిల్లల ఎడ్యుకేషన్కి ఇబ్బంది కాబట్టి మిడిల్ ఆఫ్ ఇయర్ కూల్చలేక ఆపేమని అనుకున్నాం ఒకవేళ.
ఓకే.
మరి కన్స్ట్రక్షన్ కంపెనీలు ఇప్పుడు నువ్వు చెప్పావు 2-3 వాసవి కానీ my home కానీ ఇంకా ఇతర కన్స్ట్రక్షన్ కంపెనీలు అవి చెరువులు ఆక్రమించి కడుతుంటే లేదా ఎఫ్టీఎల్ బఫర్ జోన్స్లో కడుతూ ఉంటే వాటిని కూల్చడానికి కూడా నీకు మిడిల్ ఆఫ్ ఇయర్ అని అడ్డు వచ్చిందా? అవి కూల్చలేదుగా. అవి కూల్చినప్పుడు ఈ కూలుస్తారని గ్యారంటీ ఏంది? అంటే ఇది కూల్చడానికి కాదు, ఇది ఈ కూలుస్తామనే బెదిరింపుల ద్వారా కమిషన్లు లాక్కోవటానికి. హైడ్రా అనేది కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి పర్సనల్గా వ్యక్తులకి ఆదాయాన్ని సమకూర్చే మార్గంగా మారిందనే విమర్శలు ఉన్నాయి. ఎందుకు? పని సరిగా జరగకపోవటం వల్ల.
ఓకే.
నేను చెప్తున్నాను, ఒక నాగార్జున గారిది కూల్చారు, N convention కూల్చారు మాదాపూర్లో.
N convention hall.
దాని తర్వాత ఈ పెద్ద వాళ్ళది పలాంది కూల్చారని నాకు చూపి, ఒక్కటి చూపి, ఒక్క నాగార్జున
ఇప్పుడు వివేక్ వెంకటస్వామి ఫామ్ హౌస్ కూడా బయటకు వచ్చింది.
ఇప్పుడు వివేక వెంకటస్వామి ఫామ్ హౌస్ ఏందబ్బా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫామ్ హౌస్ ఏంది, రాజగోపాల్ రెడ్డి గారిది ఏంది, అపోజిషన్ లీడరే వేరు.
రాజగోపాల్ రెడ్డి గారిది.
ఒకవేళ కేటీఆర్ జనవరి ఫామ్ హౌస్ కూడా ఎఫ్టీఆర్ బఫర్ జోన్లోనే ఉందని చెప్పి రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఆరోపణ చేశాను కదా. మీరు చేయగలిగింది చేసింది ఏంటి?
ఓస్.
What is result?
Yes.
Merit చెప్పండి నాకు, ఏం చేశారు? జనవరి ఫామ్ హౌస్ ఏం చేశారు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫామ్ హౌస్ ఏం చేశారు? ఎవరు ఇప్పుడు నువ్వు చెప్పినట్టు ఎమ్మెల్యే వినోద్ వెంకటస్వామి, వివేక్ వెంకటస్వామి,
వివేక్ వెంకటస్వామి, పట్నం మహేందర్ రెడ్డి ఫామ్ హౌస్ కూడా ఉందన్న.
ఎస్, వాళ్ళందరి వదిలేశారు కదా. అంటే వదిలేయటంలోనే మీకు అర్థమవుతుంది కదా, పెద్దవాళ్ళ పట్ల సురక్షితంగా ఉంచారు. వాళ్ళ నుంచి మరి ఏం తీసుకున్నారు మీరు, ఎందుకని రక్షించారు మీరు? ఇప్పుడు చిన్న చిన్న షాపింగ్ మాల్స్ రోడ్డు మీద ఉంటే కూల్చేశారు. తర్వాత చిన్న వాళ్ళ విల్లాలు ఉంటే, అంటే మధ్య తరగతి చిన్న వాళ్ళు నేను అంటే కానీ మధ్య తరగతి విల్లాలు ఉంటే కూల్చేశారు.
ఏదో తెలిసి తెలియక కొనుక్కున్నాడు, ఎఫ్టీఏలో బఫర్ జోన్ తెలిసి తెలియక.
ఇప్పుడు నాకు తెలియక అడుగుతున్నాను, ఇప్పుడు నీ జీవితాంతం నువ్వు సంపాదించే సంపాదన వన్ టైం ఇన్వెస్ట్మెంట్తో పెట్టుకుని నీకు హైదరాబాద్లో ఒక ఇల్లు ఉండాలనే కారణంతో, ఆ ఇల్లు కూడా మంచిగా ఉండాలనే కారణంతో నీవు ఒక విల్లా కొనుక్కుంటావు. కట్టేటప్పుడు పర్మిషన్లు అన్నీ లేకపోయినా అధికారులు చూసి చూడనట్టు పోతారు. కట్టిన తర్వాత బిల్డర్ నుంచి నువ్వు కొనుక్కుంటావు. కొనుక్కున్న తర్వాత డైరెక్ట్గా గవర్నమెంట్ వాడు వచ్చి, హైదరాబాద్ వచ్చి, నీది ఎఫ్టీఎల్ పరిధిలో ఉంది, బఫర్ జోన్ పరిధిలో ఉంది, నీది చెరువు పరిధిలో ఉంది, నేను కూల్ చేస్తున్నామంటే కొనుక్కున్న నువ్వేం కావాలి, నీ జీవితం ఏం కావాలి? ఇప్పుడు చాలా ఇళ్ళకి ఇల్లు కూల్చేశారు, కానీ బ్యాంక్ లోన్లు ఉన్నాయి. ఇప్పుడు బ్యాంక్ ద్వారా కొంత లోన్ తీసుకుంటే కొంత ఒరిజినల్ డబ్బు కట్టేస్తావు.
అవును, 100% అవును.
కానీ బ్యాంక్ లోను ఈఎంఐ నెల నెల ఆటో పే అవుతూ ఉంటాయి.
ఎస్.
ఇప్పుడు ఇల్లు ఏమో హైడ్రా కూల్చేసింది, లేని ఇంటికి ఈఎంఐలు కడుతున్నారు చాలా మంది ఉన్నారు. కూల్చేసిన ఇంటికి ఆటో ఈఎంఐ కట్ అవుతుంది. బ్యాంక్ కూడా అడిగితే నాకే సంబంధం, నువ్వు లోన్ తీసుకున్నావు, నువ్వు లోన్ తీసుకునేటప్పుడే సరైన ప్లేస్ కాదో నిర్ధారించుకోవాలి. అదేంటంటే మీరు కూడా చెక్ చేసుకోవాలి కదా లోన్ ఇచ్చేటప్పుడు అంటే, మేము అప్పుడు చెక్ చేసుకున్నాం, మరి సరే అన్నారు అందుకే అధికారులు. కానీ ఇప్పుడు అధికారులు కాదన్నారు, మమ్మల్ని ఏం చేయమంటారు, మా డబ్బులు అయితే మీకు ఇచ్చాం కదా అని అంటున్నారు.
అవును.
అంటే కూల్చేసిన ఇంటి కోసం ఈఎంఐలు కడుతున్నారు హైదరాబాద్లో చాలా మంది ఉన్నారు, because of Hydraa, because of government policy. మరి వాళ్ళకి రేవంత్ రెడ్డి గారు, ఏవి రంగనాథ్ గారు ఏం చెప్పదలుచుకున్నారు? వాళ్ళ తరపున వాళ్ళు వాళ్ళ ఇల్లు కూల్చివేసినప్పుడు వాళ్ళకి ఉన్నటువంటి బ్యాంక్ లోన్ అన్ని మాఫీ చేయాలి కదా గవర్నమెంట్. మరి
పోనీ వాళ్ళకి ఏమైనా డబుల్ బెడ్రూమ్ ఇచ్చిర్రా అంటే రోడ్డు మీద పడ్డాక అది కూడా లేదు.
అసలు డబుల్ బెడ్రూమ్ ఏంటబ్బా, కోట్ల రూపాయలు పోయిన తర్వాత డబుల్ బెడ్రూమ్ ఎంత అవుతుంది? 25 లక్షలు 10 లక్షలు అవుతుంది గవర్నమెంట్, అంత కూడా కాదు కదా. ఆ డబుల్ బెడ్రూమ్ దేనికి సరిపోయింది? వీళ్ళు కోట్లు పెట్టి కట్టుకొని దాదాపు 80 లక్షలు 70 లక్షలు గవర్నమెంట్ నుంచి అంటే బ్యాంకు నుంచి లోన్ తీసుకున్న తర్వాత ఈఎంఐలు 70,000 80,000 ఈఎంఐలు పెట్టుకున్న తర్వాత ఒక్కసారిగా హైడ్రా వచ్చి ఆ ఇంటిని కూల్చేస్తే నెల నెల 70,000 80,000 ఈఎంఐలు కట్ అయిపోతా ఉంటే డబుల్ బెడ్రూమ్ ఇస్తే మాత్రం 70,000 80,000 ఎట్లా కట్టగలరు వాడు సామాన్యుడు, ఒక మిడిల్ క్లాస్ వాడు?
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము అసదుద్దీన్ ఓవైసీకి సంబంధించిన ఈ ఫాతిమా కాలేజ్ పైన ప్రత్యేక దృష్టి పెట్టినాం అనేది ఒక పెద్ద చర్చ.
ఏముండదు. ఇదే ఓవైసీకి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా సహకరిస్తుంది. ఆ గతంలో ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం ఏ రకంగా సహకరించిందో అంతకంటే రెండింతలు ఎక్కువే సహకరిస్తుంది.
అంటే ఒకవేళ ఇది
మొన్నటికి మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎవరికి సపోర్ట్ చేసింది? ఎంఐఎం కాదా? ఎంఐఎం కాదా? ఒకవేళ ఈ కాలేజీ కూలిస్తే రేవంత్ రెడ్డి గారికి ఇమేజ్ పెరిగిద్ది అనుకుంటే, ఒకవేళ అలా అనుకోని కనుక కూల్చివేయడానికి వెళ్తే ఓవైసీకి అంతకంతకు అప్పచెప్పిన తర్వాతే కూల్చేస్తారు.
ఈ బిల్డింగ్లకి మొత్తం ఎంత కాస్ట్ అవుద్దో, ఈ ల్యాండ్కి ఎంత కాస్ట్ అవుద్దో ఆ మేరకు ఓవైసీకి ఒక ఒప్పందం చేస్తే కూల్చేస్తారు. నిజంగా ఓవైసీ మీదకి పోయే పరిస్థితులు రేవంత్ రెడ్డి సర్కార్ ఉంది, ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం ఉందని నేను అనుకోను. అలా ఉన్న పరిస్థితి ఇప్పుడు లేదు. ఓవైసీ సహకారాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం కోరుతా ఉంది, తీసుకుంటా ఉంది. మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సహకారం కనపడింది. నేనైతే చాలా క్లియర్గా అనుకుంటున్నాను, ఓవైసీ గవర్నమెంట్ కోఆపరేటివ్ గానే ఉంది. ఓవైసీకి రేవంత్ రెడ్డి గారికి మధ్య మంచి సమన్వయం, సంబంధాలు ఉన్నాయి. వాళ్ళు ఈ సంబంధాలను దృష్టిలో పెట్టుకొని ఓవైసీ కాలేజీని కూలుస్తారని నేను అనుకోను. ఎందుకంటే కూల్చే వాళ్ళైతే మే మేడీలు వచ్చింది, మే మేడీలు నడుస్తుంది. ఇంకొక 15 రోజులైతే మే అయిపోతుంది, జూన్లో మళ్ళా రీస్టార్ట్ అయిపోతున్నాయి స్కూల్స్.
మళ్ళీ స్కూల్ స్టార్ట్. అవును,
ఇది స్కూల్ నుంచి కాలేజ్ దాకా, అంటే ఎల్కేజీ నుంచి పీజీ దాకా ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఇవి. Not only కాలేజీలు, ఇది ఫాతిమా కాలేజీ మాత్రమే కాదు, ఫాతిమా స్కూల్ ఉంది ఇక్కడ. వాళ్ళకి స్కూలు అంటే ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఒక రకంగా మినీ యూనివర్సిటీ నడుపుతున్నారు. సకలం యూనివర్సిటీని, సకలం చెరువుని సకలం ఆక్రమించేసి సకలం కోర్సులు దీంట్లో నడుపుతున్నారు, సకలం చదువులు దీంట్లో చెప్తున్నారు. మొత్తం ఆక్యుపై, మొత్తం ఆక్యుపై, మొత్తం అదే డైరెక్ట్ చెరువు. మళ్ళీ ఎఫ్టీఎల్ బఫర్, మళ్ళీ చలకరీ చెప్తున్నా, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ కాదు, మొత్తం చెరువు డైరెక్ట్ చెరువు లోపలే కట్టేసి నడుపుతా ఉన్నారు. దమ్ముంటే కూల్చుకో అని చెప్తా ఉన్నారు. ప్రభుత్వానికి ఛాలెంజ్ చూసిస్తా ఉన్నారు. అప్పట్లో కూల్చేస్తామంటే కూల్చేస్తే హైడ్రాని కూల్చేస్తాం అన్నాడు ఓవైసీ. అన్నాడే లేదా?
అవును.
మరి ఏంటి, ఏది చర్య? కాబట్టి నేను అనుకోవటం ఫాతిమా కాలేజీని నేను కూల్చేస్తారనేటువంటి భ్రమల్లో అయితే నేను లేను. ఒకవేళ కూల్చే కాడికి వస్తే ఓవైసీకి అన్ని ఒప్ప చెప్పిన తర్వాత కూలుస్తారు. Not only
మంచి ఒప్పందం వచ్చిన తర్వాత మన ప్రభుత్వానికి కొంచెం పాజిటివిటీ రావాలంటే నీ కాలేజ్ జోలికి పోవాలి, నీకేం కావాలో చెప్పు, అట్లే ఉండొచ్చా?
అంటే ఏమైనా ఉండొచ్చు అనేటువంటి నాకున్నటువంటి అభిప్రాయం. ఇప్పుడు
అంత ఈజీగా కూల్చకపోవచ్చు అంటున్నారా మీరు అట్లా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఓకే.
ఎందుకంటే ఓవైసీ మీదకి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పోయే పరిస్థితిలో ఉన్నారని, ఉంటారని, ఆ రకమైనటువంటి ఆలోచనలో ఉన్నారని నేనైతే భావించట్లేదు. వాళ్ళ కొద్ది ఇద్దరికి ఉన్నటువంటి కోఆపరేషన్ రీత్యా మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా వాళ్ళ కోఆపరేషన్
మరి ఇది కూల్చకపోతే ఇంకా నెగిటివిటీ వస్తుంది కదన్నా.
అని అసలు దేంట్లో నెగిటివిటీ లేదు ఈ ప్రభుత్వానికి చెప్పు, దేంట్లో నెగిటివిటీ లేదు.
ఓకే.
రైతు భరోసా ఇవ్వకపోతే నెగిటివిటీ వస్తుంది. రైతు భరోసా ఇచ్చారా ఇవ్వలేదు ఒకసారి రైతులను అడుగు.
ఇయ్యలే.
మరి ఇంకే అది నెగిటివిటీ కాదా? ధాన్యం కొనుగోలు చేయకపోతే నెగిటివిటీ వస్తుంది. ధాన్యం కొనుగోలు మొత్తం అయిపోయాం అడుగు.
కాలే.
ఇదే నెల మే అయిపోతే మళ్ళీ కొత్త పంట వస్తే వేస్తారుగా.
మే అంతే కదా.
కొత్త పంట వేయటానికి రైతులు సిద్ధం కావాలా? ఉన్న పంటను అమ్ముకోవడానికి ఇబ్బంది పడాలా? ఇప్పుడు ఉన్న పంటను అమ్ముకోవడానికి రైతులు ఇబ్బంది పడుతున్నారు. అకాల వర్షాలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో ఇవాళ పేపర్ చూడు, ధాన్యం మొత్తం తడిసిపోయి పాపం నీళ్ళల్లో నుంచి ధాన్యాన్ని తోడుకుంటున్నారు. ఆ ధాన్యాన్ని ఎవరు కొనుగోలు చేయాలి?
రైతులకి వందలాది ఎకరాల పంట నష్టం జరిగింది కేవలం ధాన్యం కొనుగోలు స్పీడప్ లేకపోవటం వల్ల.
ఓకే.
మరి ఇది నెగిటివిటీ కాదా? మరి దీన్ని ప్రభుత్వం ఆలోచించుకుంటుందా? ఖచ్చితంగా మాలాంటి వాళ్ళని కనుక రివ్యూ చేసుకోగలిగితే ఎక్కడ ప్రభుత్వం పొరపాటు చేస్తుంది, ఏ విషయాల్లో మనం ముందుకెళ్ళాలి, ఏ నెగిటివిటీని పోగొట్టుకొని పాజిటివ్ వైపు ప్రభుత్వం పోవాలి అంటే ఏ రకమైన ఆలోచన చేయాలో మాలాంటి వాళ్ళ నుంచి సలహాలు తీసుకోగలిగితే అప్పుడు ఏమైనా చెప్పలేం. కానీ ఏ వాళ్ళకి వాళ్ళ నాయకుల్ని కమిటీలు వేసుకొని ఇంట్లో ఖాళీగా ఉన్న వాళ్ళతో కమిటీలు వేసుకుని సలహా కమిటీలను పెట్టుకుంటే అయ్యేదే లేదు, వచ్చేదే లేదు, పోయేది లేదు.
ఇప్పుడు మనం రంగనాథ్ గారికి మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాం మన వీడియో ద్వారా, ఈ ఓఐసీ కాలేజీని కూల్చేస్తా అని చెప్పారు మీరు గతంలో మాట్లాడారు.
ఎస్, వ్యక్తిగతంగా రంగనాథ్ గారు నాకు మంచి పరిచయం, వ్యక్తిగతంగా ఆయన మంచి వ్యక్తి, మంచి వ్యక్తే.
ఎస్, చాలా మంచి వ్యక్తి కూడా అన్న, వ్యక్తిగతంగా చాలా మంచి వ్యక్తి.
కానీ ఆయన మంచితనం వేరు, సమాజానికి కావాల్సిన మంచితనం వేరు.
వేరు, అవును.
హైడ్రా పెట్టింది ఎందుకు? హైదరాబాదులో ఉన్నటువంటి చెరువుల్ని, కుంటల్ని, వాగుల్ని, ప్రభుత్వ భూముల్ని, తర్వాత ఈ చెరువులు, కుంటలు, వాగులు పక్కన ఉన్నటువంటి ఎఫ్టీఎల్ పరిధిని, బఫర్ జోన్ పరిధిని కాపాడతామని పెట్టారు.
ప్రభుత్వ భూముల్ని రక్షించడానికి.
ఎన్ కన్వెన్షన్ మీద యుద్ధం ప్రకటించినప్పుడు హైదరాబాద్ జనం మొత్తం తప్పట్లు కొట్టారు. అదే హైదరాబాద్ జనాలు ఇతర వాటి మీదకి ఎందుకు పోరని ప్రశ్నించారు. సామాన్యుల మీదకి వచ్చినప్పుడు మాత్రం కట్టేటప్పుడు ఊరుకుంటారు, కట్టిన తర్వాత కూల్చేస్తారా, ఇది ఎక్కడ ఘోరం అని చెప్పేసి నిలదీశారు. దీనికి కనీసం ఇప్పుడు హైడ్రా ఫలితంగానే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ అయిపోయింది, హైడ్రా ఫలితంగానే హైదరాబాద్ అభివృద్ధి ఆగిపోయింది, హైడ్రా ఫలితంగానే హైదరాబాద్లో రేవంత్ రెడ్డి సర్కారుకు నెగిటివ్ వచ్చింది. అది రియల్, ఒప్పుకొని తీరాలి. ఏ హైడ్రా అయితే రేవంత్ రెడ్డికి చాలా మంచి పేరు తీసుకొచ్చిందో అదే హైడ్రా చేతగానితనంగా కూర్చోవటం అనేటువంటిది ఇవాళ ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు తీసుకొస్తా ఉంది.
ఓకే. ఓకే.
ఖచ్చితంగా హైడ్రా ఇప్పుడు తన చిత్తశుద్ధిని, ఇప్పుడు పురాణాల్లో ఉంటుంది, చిత్తశుద్ధిని నిరూపించుకోవడానికి అగ్నివాసం చేసేవాళ్ళు, అగ్ని ప్రవేశం చేసేవాళ్ళు. ఇప్పుడు హైడ్రా తన రంగ ప్రవేశం చేయాలి. అగ్ని ప్రవేశం అవసరం లేదు, కానీ చాలా చిత్తశుద్ధిని నిరూపించడానికి రంగ ప్రవేశం చేయాలి. Mallareddy college, Palla Rajeshwara Reddy college, Owaisi college, ఇవన్నిటినీ
మస్తుగున్నాయి. శ్రీ చైతన్య నారాయణ కాలేజ్ లాంటివి కూడా ఉన్నాయి, మస్తుగున్నాయి.
కూడా ఎక్కడైతే చెరువులు, కుంటలు, ఎఫ్టీఎల్ పరిధి, బఫర్ జోన్ పరిధి ఉందో వాటన్నిటి మీద చర్యలు తీసుకోగలిగితే మనం ఖచ్చితంగా యాక్సెప్ట్ చెప్పవచ్చు. ఇదే రేవంత్ రెడ్డి గారికి మళ్ళీ మంచి పేరు వస్తుంది.
ఎస్.
ఇదే రేవంత్ రెడ్డి గారికి మంచి పేరు వస్తే, ప్రభుత్వానికి మంచి పేరు వస్తే, హైదరాబాద్కి మంచి పేరు వస్తే, ఏవి రంగనాథ్ గారిని జీవితాంతం హైదరాబాద్ జనాలు గుర్తుంచుకుంటారు. ఎందుకంటే హైదరాబాద్కి వాటర్ ప్రాబ్లం రావటానికి ఈ ఆక్రమణలే కారణం.
ఎస్.
కాబట్టి ఈ ఆక్రమణ తొలగింపు కనుక చేస్తే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కూడా మంచి రిజల్ట్ వస్తుంది. మరి చేస్తారా రేవంత్ రెడ్డి గారు? చూడాలి.
సో చూడాలి మరి ఏదున్నా కూడా. సో మొత్తానికి ఫాతిమా కాలేజ్ చాలా ఓపెన్గా గతంలో నుండి నడుస్తున్నటువంటి పంచాయతీ. గింత పెద్ద మ్యాప్ పెట్టినాక కూడా ఇంకా ఏం మాట్లాడదాం. ఈ గింత పెద్ద మ్యాప్ ఇప్పుడు వాళ్ళకి కొడితే వస్తుంది. ఫాతిమా ఓఐసీ కాలేజ్ అని కొడితే మ్యాప్లో కూడా కనబడుతుంది. ఇప్పుడు డైరెక్ట్ మీది ఇది ఫేక్ అనుకుంటే
వాళ్ళు కాదు, ఇవన్నీ వద్దు, వాళ్ళు ఇచ్చిన సవాలుకి సమాధానం చెప్పగల పరిస్థితులు హైడ్రా ప్రభుత్వం ఉందో చెప్పాలి.
గదే గంతే గంతే.
ఓవైసీ సోదరు
ఇప్పుడు రంగనాథ్ గారికి మేము గుర్తు చేస్తున్నాం, ఒకసారి మీరు చెప్పినటువంటి మాటను మీరు రంగనాథ్ అబౌట్ హైడ్రాను రంగనాథ్ అబౌట్ ఓఐసీ కాలేజ్ అని మీరు యూట్యూబ్లో కొట్టుకుంటే మీ వీడియో మీకే వస్తుంది. మీది మీరు చూసుకోరు. Video చూసుకున్న తర్వాత మరి గతంలో నేను ఏం మాట్లాడినా ఇప్పుడు ఏం చేస్తున్నా రియాలిటీలో అని చెప్పి ఒకసారి ఆలోచన చేసేటటువంటి కార్యక్రమం చేయండి.
Yes.
మా ఒపీనియన్ ఏంటంటే మీరు మ్యాక్సిమం మీ పైన మంచి ఒపీనియన్ రావాలంటే, ప్రభుత్వం పైన మంచి ఒపీనియన్ రావాలంటే ఈ ఫాతిమా కాలేజ్తో పాటు చాలా కాలేజెస్ ఉన్నాయి FTL buffer జోన్లో. సో వాటిని కూల్ చేస్తే బెటర్ ఏమో అనేది మా ఒపీనియన్. ఎందుకంటే పేదవాళ్ళని ఆల్రెడీ కథం చేసిర్రు. ఇక మీరు ఉన్నోళ్ళని ఎట్లయినా పట్టించుకునే పరిస్థితి లేదు కాబట్టి ఆ ఉన్నోళ్ళనన్నా ఇక వాళ్ళు చేసిన తప్పుకు వాళ్ళే శిక్ష అనుభవించాలి కాబట్టి చూద్దాం. సరే, ఏది ఏమైనా కాలేజీ కూల్ చేస్తారా లేదా అనేది పెద్ద సస్పెన్స్లోనే ఉంది. కానీ చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. వెయిట్ చేద్దాం. దాదాపు ఇంకో 10-15 రోజులు హాలిడేస్ ఉన్నాయి. మరి ఆ హాలిడేస్లో వీళ్ళు ఏమైనా మ్యాజిక్ చేస్తారా, మన లాజికే ఉంటుందా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.